జై గురుదత్త. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమః. శ్రీ దత్త విజయానంద తీర్థస్వామినే నమః. ఓం శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టకారిణే నమో వేదాంతవేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. మనకు భగవద్గీత ఈ మొదటి అధ్యాయంలో జీవులకు శోకము, మోహము అనేవి ఎలా ప్రవేశిస్తాయో కథా సందర్భ పూర్వకంగా చెప్తున్నారు మనకి. అంటే ఈ శోకమోహాలకు మూల కారణం మమకారమే అనే విషయాన్ని కూడా సంగ్రహంగా చెప్తున్నారు. అర్జునుడు తన యుద్ధం చేయడం వలన జరిగే నష్టాన్ని గురించి చెప్తూ తన వాదాన్ని ఇంకా రెండు శ్లోకాల్లో చెప్పి ముగించబోతున్నాడు. 45వ శ్లోకం. అహో బత మహత్ పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. అహో బత అంటే ఔరా, అయ్యో, వయం మనము, మహత్ పాపం గొప్పదైన పాపమును, కర్తుం చేయుటకు, వ్యవసితాః నిశ్చయించుకొని ఉన్నాం. యత్ రాజ్యసుఖలోభేన ఎందుకంటే రాజ్యసుఖాల మీద అత్యాశ చేత, స్వజనం హంతుం ఉద్యతాః మన బంధువులను చంపుటకు పూనుకున్నాం కనుక. తాత్పర్యం: అయ్యయ్యో, ఎంత పనిచేస్తున్నాం మనము! రాజ్యసుఖాల మీద దురాశతో మనం మన వాళ్ళనే చంపుకోవటానికి సిద్ధమయ్యాం కదా. ఔరా, ఎంత పాపానికి ఒడిగట్టాము కృష్ణ అని చెప్తున్నాడు అర్జునుడు. 46వ శ్లోకం. యది మామప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. అశస్త్రం ఆయుధాలు లేనివాడిని, అప్రతీకారం ప్రతిక్రియ లేనివాడిని అయిన, మాం నన్ను, శస్త్రపాణయ ఆయుధాలు చేతుల్లో గల, ధార్తరాష్ట్రాః కౌరవులు, రణే యుద్ధంలో, హన్యుహు యది చంపినట్లయితే, తత్ మే అది నాకు, క్షేమతరం భవేత్ మరింత క్షేమాన్ని కలిగించేది అవుతుంది.
కృష్ణ, నేను ఆయుధాలు వదిలివేస్తా, అంతేకాక నన్ను కొట్టేవారి మీద తిరగబడను. అలాంటి స్థితిలో ఉన్న నన్ను రకరకాల ఆయుధాలను ధరించిన కౌరవులు ఈ యుద్ధరంగంలో చంపివేసినా నాకు ఇష్టమే, అదే నాకు ఉత్తమ క్షేమం. అంటే వివరణ చెప్తున్నారు ఇక్కడ. అర్జునుడు యుద్ధరంగం నుంచి వెళ్ళిపోతానంటం లేదు, అందుచేత యుద్ధం నుంచి పారిపోయిన పాపం రాదని అతడి అభిప్రాయం. అంతేకాక అస్త్ర సన్యాసం చేసి ఆత్మ బలిదానానికి సిద్ధపడటం అనేది క్షత్రియ ధర్మమా అంటే, నేను దురాశతో బరితెగించి బంధువధకు సిద్ధపడి దానికోసం ఈ సేనా సమీకరణం చేయడం కూడా పెద్ద పాపం. దానికి పశ్చాత్తాపపూర్వకంగా ఆత్మ బలిదానం చేసుకోవడమే ప్రాయశ్చిత్తం. ఎందుకంటే ధర్మశాస్త్రం ఇలా చెప్తుంది, ఇప్పుడు పాపం చేసిన తర్వాత పశ్చాత్తాపాన్ని పొందకుండా ప్రాయశ్చిత్తం చేసుకోకుండా ఉండే మానవులు దారుణమైన నరకలోకాలకు పోతారు అని. కనుక అందువలన శ్రీకృష్ణ, నా తప్పు నీ దగ్గర ఒప్పుకొని పశ్చాత్తాపాన్ని ప్రకటించి ఇక ఆత్మ బలిదానానికి సిద్ధమవుతున్నాను అనేది అర్జునుడి అంతర్గత అభిప్రాయం. అందుకే ఆత్మ బలిదానం అనేది తనకు క్షేమతరం, అధికంగా క్షేమమైనది అని అంటున్నాడు. 47వ శ్లోకం. సంజయ ఉవాచ ఏవముక్త్వార్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్న మానసః. సంజయ ఉవాచ, సంజయుడు పలికెను. అర్జునః అర్జునుడు, సంఖ్యే యుద్ధరంగంలో, ఏవం ఉక్త్వా ఈ విధంగా పలికి, సశరం చాపం బాణాలతో కూడిన ధనస్సును, విసృజ్య విడిచి, శోక సంవిఘ్న మానసః దుఃఖంతో కల్లోలపడిన మనస్సు కలవాడై, రథోపస్థే ఉపావిశత్ రథం యొక్క పీఠం మీద కూర్చుండిపోయెను. సంజయుడు చెప్తున్నాడు, ఓ ధృతరాష్ట్ర, ఆ యుద్ధరంగంలో అర్జునుడు ఇలా పలికి ధనుర్బాణాలు పక్కన పడేసి దుఃఖంతో మనస్సంతా కల్లోలమైపోగా నిర్వీర్యుడై నీరసపడిపోయి రథంలో కాళ్ళు పెట్టుకునే చోట చతికిలబడిపోయాడు. అంటే ఇక్కడ అజ్ఞానం అనేది మమకారంగా, మమకారం మోహంగా, మోహం శోకంగా, శోకం అనేది కర్తవ్యత వైముఖ్యంగా ఎలా క్రమపరిణామం చెందుతుందో ప్రదర్శించారు. కాబట్టి ఈ గ్రంథం మానవులందరికీ అన్వయిస్తుంది అని పరోక్షంగా ప్రతిపాదించారు. కనుకను ఈ మొదటి అధ్యాయంలో భగవద్బోధ లేకపోయినా ఇది భగవద్గీతలో భాగమై రాబోయే తత్వబోధకు మూలభూమికగా నిలవగలుగుతుంది. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయః.
దీని అర్థం చెప్తున్నారు. ఈ విధంగా ఇది 1,00,000 శ్లోకాలు కలది వ్యాస విరచితమైంది అగు వేద సమాన గ్రంథమైన ఈ మహాభారతమునందు భీష్మ పర్వంలో బ్రహ్మ విద్యా స్వరూపమును, యోగశాస్త్ర స్వరూపమును, శ్రీకృష్ణార్జునుల సంభాషణ రూపమైందిను, ఉపనిషత్తులును అయిన ఈ భగవద్గీతలలో అర్జున విషాద యోగము అనే పేరు గల మొదటి అధ్యాయం సమాప్తం అని చెప్తున్నారు. దీనికి భగవద్గీతలు అనే బహువచన నామధేయం వ్యాస మహర్షే పెట్టుకున్నారంట. అయితే ఈ గ్రంథంలోని ప్రతి శ్లోకము కూడా ఒక గీత అని ఆయన అభిప్రాయం. కానీ లోకల్లో మాత్రం భగవద్గీత అనే ఏకవచన నామమే ప్రసిద్ధమైపోయింది. ఉపనిషత్సు అని ఎందుకన్నారంటే ఇది ఈ భగవద్గీత ఉపనిషత్ స్వరూపం. అంటే ఇందులో శ్రీకృష్ణ పరమాత్మ అనేక వందల ఉపనిషత్తుల్లో నుంచి వాక్యాలను ఇంచుమించు యథాతథంగా అర్జునుడికి చెప్తూ తన బోధను కొనసాగించారు. బ్రహ్మ విద్యాయాం అని ఎందుకన్నారంటే శ్రీకృష్ణ పరమాత్మ ఈ గ్రంథంలో పరబ్రహ్మ తత్వాన్ని ఉపదేశించబోతున్నాడు ఉపనిషత్ వాక్యాల ద్వారా. కనుక ఈ భగవద్గీత అనేది బ్రహ్మ విద్యా స్వరూపమే అని భాష్యకారులు అంతా కూడా అంగీకరించారు. ఇంకా యోగ శాస్త్రే అంటే ఈ భగవద్గీత గ్రంథంలో శ్రీకృష్ణ భగవానుడు యోగ శాస్త్రాన్ని అనేక అర్థాల్లో ప్రయోగించాడు. అదేకాక ఉపనిషత్తుల్లో బోధించబడిన అనేక యోగ ప్రక్రియల యొక్క సారాంశము ఈ భగవద్గీతా శాస్త్రంలో ఇమిడి ఉంది. అందుకనే ఈ గ్రంథానికి యోగశాస్త్రము అనే పేరు కూడా వచ్చింది. శ్రీకృష్ణార్జున సంవాదే అంటే ఈ గ్రంథంలో ధృతరాష్ట్రుడు, సంజయుడు, శ్రీకృష్ణ, అర్జునులు అనే నలుగురు సంభాషణలో ఉన్నప్పటికీ కూడా ప్రధానమైన చర్చ అంతా కూడా శ్రీకృష్ణార్జునుల మధ్య జరిగింది కనుక ఈ గీతాశాస్త్రానికి శ్రీకృష్ణార్జున సంవాదము అనే పేరు సార్థకమే అవుతుంది. అర్జున విషాద యోగము అనే పేరు ఎలా అతుకుతుంది అంటే ఈ అర్జునుడి విషాదం అనేది ఓడిపోతానేమో అనే భయంతో వచ్చింది కాదు. ఇప్పుడు కలిగిన ఈ విషాదం స్వార్థం కోసం కాదు, బంధుక్షేమానికి, సమాజ క్షేమానికి తీవ్రమైన నష్టం కలగబోతుంది అనే విశాలమైన కరుణాభావంతో పొంగులెత్తిన విషాదం ఇది. ఇది ఇంత నిస్వార్థమైన విషాదం కనుకనే తర్వాత రెండవ అధ్యాయంలో, రాబోయే అధ్యాయంలో అర్జునుడు పరిపూర్ణ గురు శరణాగతిలోకి ప్రవేశించబోతున్నాడు. ఇట్లాంటి ఈ విషాదం, అర్జునుడిలోని విషాదము గురు శరణాగతికి, ఆ తర్వాత పరమాత్మ తత్వబోధకు దారితీసింది కనుకనే ఇతడి విషాదం ఒక యోగంగా మారింది. అందుకనే ఈ అధ్యాయానికి అర్జున విషాద యోగము అనే పేరు సమంజసమవుతుంది అని చెప్తున్నారు. మనలో కూడా ప్రతి ఒక్కరి జీవితంలోనూ అంతర్గత మానసిక సంఘర్షణలు తలెత్తే సన్నివేశాలు తారసిల్లుతూనే ఉంటాయి. అట్లాంటి సందర్భాల్లో మన మనసు సత్వగుణ ప్రధానంగా ప్రవర్తిస్తుందా, రజోగుణ ప్రధానంగా ప్రవర్తిస్తుందా, తమో గుణంతో ప్రవర్తిస్తుందా అనేది ఆత్మ పరిశీలన చేసుకోవటం నేర్చుకోవాలి అని చెప్తున్నారు. ఆ తర్వాత మనలో తలెత్తిన ఈ సంఘర్షణ మోహంగా కానీ శోకంగా కానీ మార్పు చెందుతుందా అనేది కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా జన్మించిన ఈ శోకమోహాల వలన మనము ధర్మశాస్త్రాన్ని విస్మరించి కర్తవ్యానికి విముఖులమవుతున్నామా లేక కర్తవ్యానికి కట్టుబడి ఉండగలుగుతున్నామా అని పరిశీలించడం నేర్చుకోవాలి. అట్లా పరిశీలించినాక మన మానసిక దౌర్బల్యాలను అధిగమించి కర్తవ్యనిష్ఠులం కావటానికి ప్రయత్నించాలి అని చెప్తున్నారు. కాబట్టి ఈ మెట్లన్నీ కూడా మనకి ఈ భగవద్గీత శాస్త్రంలోకి ప్రవేశించాలి అనుకునే వాళ్ళకి కనీస అర్హతలు అనే విషయాన్ని కూడా మనం గమనించాలని మనకి సద్గురుదేవులు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు చెప్తున్నారు. జై గురుదత్త. మరలా మనం రెండో అధ్యాయం సాంఖ్యయోగం తర్వాత చెప్పుకుందాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఏతత్ఫలం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం తత్సత్. జై గురుదత్త. శ్రీ గురుదత్త.